ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు తక్కువ బడ్జెట్ రేంజ్లో చాలా హౌసెస్ అయితే సేల్కి అయితే వచ్చాయి, దాని గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక 5 ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులు అయితే ఉన్నాయి, ఒకటి నార్త్ కూడా ఉంటుంది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే ఇది 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ పక్కనవి 3 వచ్చేసరికి 82.5 గజాల్లో ఉంటుంది. బాగా చివరన ఒక 65 గజాల్లో ఇంకొకటి కన్స్ట్రక్షన్ చేశారు. అన్నీ కూడా డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇవి మొత్తం అన్నీ కూడా. సో అన్నీ కూడా ఒకేలా ఉంటాయి. నేనేంటంటే ఈ వీడియోలో మీకు ఈ హౌస్ చూపిస్తున్నాను, అన్నీ కూడా ఇంచుమించు ఇదే ప్యాటర్న్లో ఉంటాయి. సో కాస్ట్ బాగా తక్కువ చెప్తున్నారు, చాలా తక్కువ ప్రైస్ అయితే చెప్తున్నారు. సో అసలు ఎక్కడున్నాయి, కన్స్ట్రక్షన్ క్వాలిటీ అనేది ఎట్లా ఉంది, అండ్ అట్లాగే ప్రైజెస్ అనేవి ఎలా చెప్తున్నారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు వీడియో చూడండి. ఇది వచ్చేసరికి మనం చూస్తున్న ఇల్లు అనేది 35 × 25 9 సైజులు అయితే ఉంటుంది. 2 సెంట్ల కింద కూడా చెప్పుకోవచ్చు ఇది. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది బాగుంటుంది, వాడుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియాలో సీలింగ్ అనేది పీవీసీ సీలింగ్ తీసుకున్నారు. అండ్ ఫ్రంట్ వాల్ కూడా టైల్స్ యూజ్ చేశారు చూడండి వీళ్ళు. ఒక 2 అడుగుల ప్లేస్ అనేది ఉత్తరం పక్కన అయితే వదిలేశారు. బ్యాక్ సైడ్ పడమర పక్కన, దక్షిణం పక్కన కూడా ప్లేస్ అయితే వదలడం జరిగింది. సో ఈ హౌస్లో ఏంటంటే బయట వైపు వచ్చిన 2 డోర్లు కూడా టేకే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. ఎపెక్స్ అల్టిమా బయట సైడ్ అయితే ఉంటుంది, లోపల వచ్చేసరికి ట్రాక్టర్ షైన్ అయితే యూజ్ చేయడం జరిగింది. సో ఎదురుగా చూసుకున్నట్లయితే టీవీ పెట్టుకోవడం కోసం కబోర్డ్స్ అయితే చేంజ్ చేశారు. అండ్ ఈ సైడ్ ఏదైనా వాల్ పేపర్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. వుడ్ వర్క్ అనేది చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కొంచెం బడ్జెట్ రేంజ్లో అమ్ముతున్నారు, దానివల్ల వుడ్ వర్క్ అయితే చేయలేదు, ప్రైస్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి. సో వుడ్ వర్క్ కావాలంటే కస్టమర్ చాయిస్ బట్టి అయితే ఉంటుంది. అండ్ స్విచ్చెస్ చూసుకున్నట్లయితే కనుక జిఎం అయితే వచ్చింది. వైరింగ్ మనకి Finolex and gold medal company అయితే యూజ్ చేశారు. And UPVC windows. So ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి rajahmundry లో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది rajahmundry లో ఎక్కడ అన్నట్లయితే కనుక కోలమూరు అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇంద్రకీలాద్రి టౌన్షిప్ అనేది ఒక లేఅవుట్ అయితే ఉండడం జరిగింది. రుడా లేఅవుట్ 40 ఫీట్ రోడ్స్ అయితే ఉంటుంది. ఆ లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో 2 బెడ్రూమ్లు వస్తున్నాయి ఇక్కడ. గుమ్మాలన్నీ కూడా గ్రాంట్ గుమ్మాలే లోపల ఇచ్చిన వీళ్ళు. అండ్ ఇది కిచెన్ ఇది. సో ఇది వచ్చేసరికి 100 గజాలు, పక్కన 3 వచ్చేసరికి 82.5 గజాల్లో ఉన్నాయి, ఇంకొకటి 65 గజాలు అయితే ఉంటాయి. నేను స్క్రీన్ మీద మీకు ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తున్నాను కూడా చూసుకోండి. సో ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్ కూడా బాగానే ఇచ్చారు. 8.5 × 6.5 సైజ్ కిచెన్ ఇది. అండ్ కిచెన్ పక్కనే వాష్ ఏరియా, ఇదంతా కూడా యూటిలిటీ స్పేసే మొత్తం అంతానే. ఒక 3.5 అడుగులు అయితే ఉంటుంది. టైల్స్ కూడా తీసుకున్నారు చూడండి మొత్తం అంతా కూడా. అండ్ వెంటిలేషన్ అయితే ప్రాపర్గా అయితే వస్తుంది దీనికి. సో వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం అన్నీ కూడా ఇచ్చేసారు. అండ్ టోటల్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్ యూజ్ చేశారు కన్స్ట్రక్షన్లో వీళ్ళు. దగ్గర దగ్గరగా 1 ఇయర్ అయితే పట్టింది టోటల్ మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి. ప్రాపర్గా క్యూరింగ్ చేసి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
సో బెడ్రూమ్స్ రెండు కూడా పర్లేదు, బాగానే వచ్చాయి. ఇది వచ్చేసరికి 10.5 × 10 9 సైజ్ బెడ్రూము. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. వీళ్ళు ఆల్రెడీ మనకి సబ్మెర్సిబుల్ అయితే తీసుకున్నారు, 1 HPది. 125 ఫీట్ డెప్త్ అయితే వెళ్ళారు వీళ్ళు. గ్రౌండ్ వాటర్ వాడుకోవడానికి అయితే ఏం ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ సూట్స్ అయితే తీసుకున్నారు, కమోడ్స్ కాదు సూట్స్ అయితే తీసుకున్నారు వీళ్ళు. సో ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. అండ్ టాప్లో స్టోరేజ్ స్పేస్, అది ఏదైనా వాడలేని వస్తువులు పెట్టుకోవడం కోసం. అండ్ ట్యాప్స్ కమోడ్స్ కూడా మంచి యూజ్ చేశారు వీళ్ళు. ఇదిగోండి డైవర్టర్స్ తీసుకున్నారు, ఇది మ్యాక్స్ బై కంపెనీది ఇది. సో చూస్తున్నారు కదా, ఒకసారి నేను మీకు ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారని చెప్తున్నాను చూడండి. అన్నీ కూడా ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినండి. ఇది వచ్చేసరికి 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు కదా. ఇది వచ్చేసరికి ఇలా మొత్తం అంతా కూడా 45 లక్షలు చెప్తున్నారు. పక్కనవి 3 ఇల్లులు ఉన్నాయని చెప్పాను కదా మీకు, డబుల్ బెడ్రూమ్ హౌసెస్ అవి కూడా. ఇంచుమించు ఇదే మోడల్లో ఈ క్వాలిటీ ఎట్లా ఉందో అదే క్వాలిటీలో డబుల్ బెడ్రూమ్ హౌసెస్ అవి. అవి వచ్చేసరికి 40 లక్షలు చెప్తున్నారు. అవి 82.5 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 3 ఉన్నాయి అలాంటివి. బాగా చివరన 65 లక్షలతో 65 గజాలు ఇంకొకటి ఉంటుంది, అది 35 లక్షలు చెప్తున్నారు. అది కూడా డబల్ బెడ్రూమ్ హౌస్ అది కూడా సేమ్ ఇట్లానే ఒక 65 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో అన్నీ కూడా చూసుకున్నారు కదా, హౌస్ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను నేను మీకు, క్లారిటీ ఉంటుందని చూసుకోండి. అండ్ ఇంకొక ఇల్లు కూడా ఉంది, నేను అది పైకి డాబా పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. సో ఇది ఇంకొక బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఈ ప్రైజెస్ ఇప్పుడు నేను చెప్పిన ఈ 45 లక్షలు, 40 లక్షలు, 35 లక్షలు వీటి రేట్లు అన్నీ కూడా ఏంటంటే మీకు తగ్గిస్తారు, ఫిక్స్డ్ ఏం కాదు. మీరు వచ్చి హౌసెస్ చూసుకుని మాట్లాడితే కనుక తగ్గిస్తారు కూడా. సో ఎవరైనా హౌస్ నచ్చి తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాను నేను మీకు, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి ఏమైనా డౌట్ ఉంటే కనుక. సో ఇది మనకి మెట్ల ల్యాండింగ్ కింద వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం అలా ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ తీసుకున్నారు. సో తక్కువ బడ్జెట్లో చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, rajahmundryలో హౌసెస్ వస్తే చెప్పండి అని చెప్పేసి. సో ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఒక పావు గంట అయితే పడుతుంది మనం వెళ్ళడానికి. అండ్ ఎయిర్పోర్ట్కి అయితే కనుక ఒక 10 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. రాజమండ్రి కోలమూరు రుడా లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. అండ్ 1000 లీటర్లది ఒక ట్యాంక్ అయితే ఇస్తున్నారు, అన్నిటికీ చూసుకోండి, అన్నిటికి కూడా ట్యాంకులు అలా ఉంటాయి. అండ్ ఫ్రంట్ 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది, డ్రైనేజ్ లైన్ కూడా ఉంటుంది. అండ్ ప్లానింగ్ చూపిస్తున్నాను, ఒకసారి నార్మల్గా చూసుకోండి. ఇది ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్. ఇది పక్కనవి ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో అయితే ఉంటుంది. అన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి అవి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఈ హౌస్ చూసాం కదా ఇందాక, నేను మీకు చెప్పాను నార్త్ ఒకటి ఉందని చెప్పేసి, అది కూడా చూపిస్తాను మీకు పదండి. కాలమ్స్ అన్నీ కూడా 9x12 size కాలమ్సే, పైపులు అన్నీ కూడా ఆస్ట్రల్ కంపెనీ పైప్స్ యూజ్ చేశారు. అండ్ ఒక 1000 లీటర్లది ట్యాంక్ కూడా తీసుకున్నారు. అండ్ నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇదిగోండి, ఈ వీధిలో లేదు, బ్యాక్ సైడ్ వీధిలో అయితే ఉంటుంది నార్త్. అదేంటంటే బాగా చిన్న ఫ్యామిలీకి సరిపోయే విధంగా అయితే ఉంటుంది నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఒకసారి అది చూపిస్తాను పదండి మీకు.
సో ఇది వచ్చేసరికి 38.5 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 14 x 26 సైజులో అయితే ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రంట్ కొంచెం పార్కింగ్ తీసుకున్నారు. అండ్ సేమ్ ఆ హౌస్లో చూసిన ఐటమ్స్ ఇందులో కూడా యూజ్ చేయడం జరిగింది. 2 డోర్లు ఉంటాయి, టేక్ డోర్లు అనేవి. అండ్ ఫ్రంట్ టైల్స్ తీసుకున్నారు. అండ్ చిన్న హాల్ అయితే వచ్చేస్తుంది ఇక్కడ. 38.5 గజాలు ఫ్రెండ్స్ ఇది, సింగిల్ 1 BHK. ఒక హాల్ చూసాం కదా, తర్వాత ఒక చిన్న బెడ్రూమ్ అయితే ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్ ఇది. మరీ చిన్నగా అయితే ఏం లేదు ఇది, పర్లేదు బాగానే ఉంటుంది. 6x6 bed వేసుకోవడానికి కూడా సరిపోతుంది ఇది. ఈస్ట్ సైడ్ ఒక గుమ్మం తీసుకున్నారు. అండ్ పక్కనే కిచెన్ తీసుకున్నారు చూడండి పక్కన. సో సౌత్ ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కిచెన్ అయితే వచ్చేసింది పక్కన. ఈ పక్కన అంతా కూడా వాష్ ఏరియా. దీని రేట్ వచ్చేసరికి వీళ్ళు చెప్పడం అయితే కనుక 25 లక్షలు చెప్తున్నారు, 25 lakhs చెప్తున్నారు ఇది. సో ఇది కూడా తగ్గిస్తారు. అన్ని రేట్లు కూడా తగ్గించే రేట్లే ఇవి. మీకు ఏం డౌట్ ఉన్నా కూడా నేను వీడియో కిందే డైరెక్ట్గా నెంబర్ అయితే ఇస్తున్నాను, ఒకసారి మీరు కాల్ చేయండి, మాట్లాడండి. ఏమైనా డౌట్ ఉంటే కనుక మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దీనికి కూడా లోన్ పెట్టుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.